Hi everyone, welcome to Dhanu Kitchen. బ్రేక్ఫాస్ట్లో ఈజీగా చేసుకునే రాగి రొట్టెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వారానికి మూడు సార్లు ఇలా బ్రేక్ఫాస్ట్లో రాగి రొట్టెలు చేసి పెట్టండి. పిల్లలైతే చాలా బలంగా ఉంటారు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఇలా రాగి రొట్టెలు ప్రిపేర్ చేసుకొని తింటే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ రాగి రొట్టెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు రాగి పిండి, క్యారెట్ తురుము కొద్దిగా, ఆనియన్ పీసెస్, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, తెల్ల నువ్వులు తీసుకోండి. ఒక ప్లేట్ తీసుకొని రాగి ముద్ద అనేది ప్రిపేర్ చేసుకోవాలి. రాగి పిండి, కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్, క్యారెట్ తురుము, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, తెల్ల నువ్వులు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఇప్పుడు రాగి పిండి ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి. ఇదంతా కూడా పిండికి బాగా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ రాగి ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్లు బాగా మొత్తం మిక్స్ చేసుకొని ఇలా పిండి ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు చేతికి ఆయిల్ అప్లై చేసుకొని రాగి ముద్దల్ని సపరేట్గా తీసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మనకి ఇలా ముద్దలు ప్రిపేర్ చేసుకోవడానికి చాలా ఈజీ అవుతుంది. మొత్తం అంతా కూడా ఐదు ముద్దలుగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని రాగి రొట్టెలకి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక ముద్దని తీసుకొని వడలు ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలా చేతితో ఇలా ప్రెస్ చేస్తూ ఇలా అంతా కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా చేతితో మూవ్ చేస్తూ ఉన్నారంటే రొట్టె షేప్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ ప్లాస్టిక్ కవర్ పై నుంచి ఇలా మనం బోల వేసామంటే రొట్టె అనేది ఈజీగా చేతికి వచ్చేస్తుంది. ఇప్పుడు దీనిపైన వేసేసి నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని ఇది ఫ్రై చేసుకోవడమే. ఇలా వేసిన తర్వాత ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకి మూవ్ చేసుకోవడమే. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా బలంగా ఉంటారు, టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. మిగతావన్నీ కూడా నేను చూపిస్తున్నట్లు ఇలా ప్లాస్టిక్ కవర్ పైన ప్రిపేర్ చేసుకొని ఇలా ప్యాన్ పైన వేసి ప్రిపేర్ చేసేసుకోవడమే. ఇట్లా అవ్వాలనుకున్న వాళ్ళు డైలీ ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ ఇలా రాగి రొట్టెలు తినడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. రాగి రొట్టెలు అయితే ప్రిపేర్ చేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఈ హెల్తీ రెసిపీ మీరు కూడా ట్రై చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.